జై శ్రీరామ్. అద్భుతమైన రామాయణానికి సంబంధించిన 10 ప్రశ్నలకు మళ్ళీ స్వాగతం. 5వ భాగం. రామలక్ష్మణులకు అస్త్రశస్త్ర విద్యలో అత్యధిక ప్రభావం చూపిన ఋషి ఎవరు? ఏ వశిష్ఠుడు, బి విశ్వామిత్రుడు, సి శతానందుడు, డి గౌతముడు. సరైన సమాధానం బి విశ్వామిత్రుడు. సందర్భం: విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు దివ్యాస్త్రాలు, మంత్రాలు, యుద్ధ విద్యను బోధించి రాక్షస యుద్ధాలకు సిద్ధం చేశాడు. లంకలో సీతను కనుగొన్నప్పుడు ఆమెను మొదట ధైర్యం చెప్పిన రాక్షసి ఎవరు? ఏ లంకిని, B Shurpanakha, C Trijata, D Mandodari. సరైన సమాధానం సి త్రిజట. సందర్భం: త్రిజట సీతకు శుభకల చూపించి రాముడు గెలుస్తారని ధైర్యం నూరిపోసింది. వాలి శాపాన్ని రాముడు ఎలా తెలుసుకున్నాడు? ఏ సుగ్రీవుడు చెప్పాడు, బి జాంబవంతుడు వివరించాడు, సి మాతలి తెలిపాడు, డి తారర వెల్లడించింది. సరైన సమాధానం డి తారర వెల్లడించింది. సందర్భం: వాలి మరణానంతరం తార వాలి మీదున్న శాపాన్ని రాముడికి వివరించింది. శత్రువు ముందర నిలబడితే వాలి అతని శక్తిని హరిస్తాడని. శబరి రాముని కోసం ఏ వ్రతాన్ని అనుసరించింది? ఏ పుత్రకామేష్టి వ్రతం, బి ఏకభక్తి వ్రతం, సి సత్యవ్రతం, డి తపస్సు వ్రతం. సరైన సమాధానం బి ఏకభక్తి వ్రతం. ఏకభక్తి వ్రతం సందర్భం: శబరి కేవలం రాముడినే భగవంతుడిగా భావించి ఏకభక్తితో ఆయన రాక కోసం సంవత్సరాల పాటు ఎదురుచూసింది. రామాయణంలో శాంతన ధర్మం గురించి రాముడికి బోధించిన వృద్ధ మహిళ ఎవరు? A Sabari, B Ahalya, C Mandavi, D Jaratkaru. సరైన సమాధానం ఏ శబరి. సందర్భం: శబరి వద్ద రాముడు వినయం, క్షమ, ధర్మాచరణ, ఆతిథ్యపు విలువలను లోతుగా నేర్చుకున్నాడు. హనుమంతుడికి అపార శక్తి అందడానికి కారణమైన వరం ఎవరిది? ఏ సూర్యుడు, బి వాయుదేవుడు, సి బ్రహ్మ, డి శివుడు.
సరైన సమాధానం బి వాయుదేవుడు. సందర్భం: హనుమంతుడు వాయుదేవుని పుత్రుడు. వాయుదేవుని వరప్రభావంతో అతనికి అసీమిత శక్తి లభించింది. అంగదుడు రావణుని సభలో శాంతి సందేశం ఇవ్వడానికి కారణం ఏమిటి? ఏ. రావణుడు లొంగిపోవాలని ఒప్పించడం కోసం. బి. దూతవధ పాపమని చూపడం కోసం. సి. సీతను శాంతిపరంగా తిరిగి పంపించే అవకాశం కోసం. డి. వానరసేన శక్తిని పరీక్షించటానికి. సరైన సమాధానం సి. సీతను శాంతిపరంగా తిరిగి పంపించే అవకాశం కోసం. సందర్భం: రాముడు యుద్ధానికి ముందు శాంతి దౌత్యాన్ని ప్రయత్నించాడు. అందుకే అంగదుణ్ణి రావణుని వద్దకు పంపాడు. రామాయణంలో సుగ్రీవుని రాజ్యపాలన పునరుద్ధరణ ఎక్కడ జరిగింది? ఏ. పాంపా సరస్సు, బి. రిష్యమూక పర్వతం, సి. కిష్కింద, డి. పంచవటి. సరైన సమాధానం సి. కిష్కింద. సందర్భం: వాలి సంహారం తర్వాత రాముడు సుగ్రీవుని కిష్కిందపైదపై రాజుగా అభిషేకించాడు. రాముడు మహేంద్ర పర్వతానికి చేరుకున్నప్పుడు శబరి ఇచ్చిన ఆశీర్వాదం ఏమిటి? ఏ. యుద్ధంలో అవిజేయుడవుతావు. బి. సీత త్వరలో కనపడుతుంది. సి. వానరులు నీకు సహాయం చేస్తారు. డి. సుగ్రీవుని స్నేహం లభిస్తుంది. సరైన సమాధానం బి. సీత త్వరలో కనబడుతుంది. సందర్భం: శబరి భక్తితో రాముడికి సీత త్వరలో కనబడుతుంది అని శుభాశీస్సులందించింది. రామాయణంలో సేతుబంధనం పూర్తయ్యాక రాముడు ఏ దేవతకు నమస్కరించాడు? ఏ. గంగాదేవి, బి. వరుణుడు, సి. సముద్రదేవుడు, డి. గరుత్మంతుడు. సరైన సమాధానం సి. సముద్రదేవుడు. సందర్భం: సముద్రం మార్గమిచ్చినందుకు రాముడు సముద్రదేవుణ్ణి నమస్కరించి కృతజ్ఞతలు తెలిపాడు. జై శ్రీరామ్! ఈ క్విజ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పారు? మీ స్కోర్ను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.